పశువుల సంరక్షణకు శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు. బుధవారం కిల్లిపాలెంలో నిర్వహించిన పశు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పశువులకు సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నామని లేగదూడల ప్రదర్శన నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెదేపా నాయకులు, ప్రజాప్రతినిధులు, పశుసంవర్ధక శాఖ వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్న ఈ మంచి నిర్ణయం వల్ల మన ఈ గ్రామ రైతు సోదరులందరికీ నాకు కలిసే అవకాశం దక్కింది. నా దగ్గరికి డాక్టర్ గారు వచ్చారు. ఇలాగా ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఉందో పశువులకి పురుగుల మందు, పొట్ట పురుగు ఉంటాయి కదా, ఆ మందు ఇవ్వాలి. నెక్స్ట్ ఆ లివర్కి సంబంధించిన మందులు వేయాలి, ఈ దూడలకి పోటీలు పెట్టాలి, ఎక్కడ పెడదామని అంటే నేనే ఈ ఊరు పెట్టమని చెప్పాను. ఎందుకంటే ఏ రోజు నాకు సరిగా రావడం అవ్వలేదు, వచ్చి ఆ ప్రాబ్లమ్స్ చూసుకొని వెళ్ళిపోవడమే కానీ. సో ఈ రోజు పెట్టడం బ్రహ్మాండంగా ఇక్కడ అందరూ రైతులందరూ పాల్గొనడం, ఇక్కడ ఈ పోటీల్లో జరగడం నాకు చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన డిడి గారు పశుసంవర్ధక శాఖ, అలాగే ఈఓ పశుసంవర్ధక డిఆర్డి డిఆర్డిఏ వారు, అలాగే మన ఏడి గారు బాలకృష్ణ గారు, ఇతర పశు వైద్య డాక్టర్లు, అలాగే ఈ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆ సోదర సోదరి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన దేశంలో పాల ఉత్పత్తిలో మనం మన రాష్ట్రం నెంబర్ వన్ అనుకుంటా, ఏ సార్ నెంబర్ వన్ లో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి కూడా సొంత డైరీ ఫామ్ ఉంది, వాళ్ళ ఇంట్లో నుండే హెరిటేజ్ ఆయనదే. అందుకే పాల ఉత్పత్తి మీద ఆయన మొదటి నుండి కూడా దృష్టి పెట్టడం, పెద్ద ఎత్తున ఆవులకు లోన్లు ఇవ్వడం, ఇవన్నీ ఆయన మొదలుపెట్టిందే, ఇన్సూరెన్స్లు కానీ ఇవన్నీ. దాంట్లో భాగంగా ఇప్పుడు మనకి పశు దానా కూడా వంద రూపాయలు బస్తా రేటు తగ్గింది, ఎనభై ఎనిమిది రూపాయలు రేటు తగ్గింది. అలాగే పాల ఉత్పత్తుల మీద రేటు తగ్గింది. ఆ రేటు తగ్గినందువల్ల కొనుగోలుదారులు ఎక్కువ పెరుగుతారు. అంటే పాలుతో ఏవైతే తయారు చేస్తారో వస్తువులు, పన్నీరు ఇలాంటి అన్నిటి మీద కూడా రేటు తగ్గింది. దానివల్ల అప్పుడు మామూలు మామూలు ఫ్యామిలీస్ కూడా కూడా పన్నీర్ ఎక్కువ తింటారు నార్త్ సైడ్ కూడా. దానివల్ల పాలు ఉత్పత్తి పెరుగుతుంది, ఆ పాలుకి డిమాండ్ పెరుగుతుంది. డెఫినెట్ గా మళ్ళీ మన పాలు రేట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక మూడు నాలుగు నెలలు పోతే పాలు రేట్లు తప్పకుండా పెరుగుతాయి.
అలాగే రైతుకు సంబంధించిన ఈ దానా కానీ, ఈ మందులు కానీ, ఆవులు దూడలకి వేసే మందులు కానీ, వీటన్నిటి మీద రేట్లు తగ్గాయి. మనకి ఈ డైలీ ఇంకా ఏవైతే పశువులకి ఇంకా డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మనం మందులు వాడతామో దాని మీద రేట్లు తగ్గాయి. మీరు గమనించాలి, రేట్లు తగ్గకపోతే ఆ షాపులకు అడగాలి మీరు తప్పకుండా. జిఎస్టీ రేట్లు పెద్ద ఎత్తున చేసాం, కొన్ని ఐదు పర్సెంట్ ని జీరో చేసాం వెన్న మీద, వీటన్నిటి మీద. ఇప్పుడు వెన్న పది రూపాయలది ఏడు రూపాయలకి వచ్చిందంటే తప్పకుండా కొందరు ఎక్కువ కొంటారు కదా, అలాగనమాట. సో ఈ రేట్లన్నీ తగ్గించారు. దీనివల్ల మనకు రాబోయే రోజుల్లో పాడి పరిశ్రమ మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు ఈ పోటీలు ఇవన్నీ పెట్టడానికి ఏంటంటే మరింత ఉత్సాహంగా రైతు సోదరులందరికీ పాడి పరిశ్రమకు సంబంధించి వాళ్ళకు ఉత్సాహం నింపడానికి, ఇంకా దీన్ని అభివృద్ధి చెందడానికి ఇవన్నీ చర్యలు తీసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని ఆవులు లోన్లు కూడా ఇస్తాం తప్పకుండా. రైతు సోదరులందరూ ఈ ఊర్లో ఎంత పాడి పరిశ్రమ ఉందని నాకు తెలియదు. యాక్చువల్ గా కిల్లిపాలెంలో ఎప్పుడు పెట్టలేదు, ఆ ఏరియాలో పెట్టండి అని నేను అన్నాను. అటు ఉన్నాయా అంటే ఉన్నాయన్నారు, పెట్టండి అని చెప్పాను. చాలా సంతోషం. అలాగే ఈ ఊరు ఈ ఊరంటే తెలుగుదేశం పార్టీకి ప్రత్యేకమైన అభిమానం ఇచ్చిన ఊరు ఇది. ఈ ఊరంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే ఆ కిల్లిపాలెం. అలాగే ఆదరాభిమానాలు పొందింది. కానీ ఈ ఊరు డెవలప్ జరగలేదు, నాకు అదే బాధాకరం. నేను మీ ఊరు ప్రతి సందు రెడ్డి కిల్లిపాలెం నుండి ఇక్కడ వరకు ప్రతి వీధి, తంగి వీధి వరకు ప్రతి వీధి వీధి సందు బురదలో కూడా తిరిగాను. నాకు మీ ఊరంతా ఇప్పుడు బురదలో స్కాన్ అయిపోయి ఉంది. అక్కడ అమ్మవారి గుడి దగ్గర ఒక ట్యాంక్ ఉంది, ట్యాంక్ నీరు ఎక్కదు, అది ఖాళీ ఉంచారు, ఎందుకు ఉంచారో తెలియదు. ఇక్కడ మురికి నీరు ఉంది, ఇక్కడ నుండి అక్కడ వరకు, అక్కడ నుండి అటు మరి వెళ్ళని పరిస్థితి. సో ఇప్పుడు ఇవన్నీ తవ్వాము నది వరకు, ఇప్పుడు ఈ నీరంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడే చెప్పారు ఎన్నో తాత తండ్రుల నుండి దారి లేదు, అది అరవై అడుగులు క్లియర్ అయిపోయింది చేసాం, దానికి గ్రావెల్ రోడ్డు ఇచ్చేసాం. దగ్గర దగ్గర మేము పదహారు పనులకి మొన్న వచ్చి మేము ఎస్టిమేషన్ వేస్తే పదమూడు పనులకి ఆల్రెడీ శాంక్షన్ వచ్చింది, కోటి పదిహేను లక్షలు. ఇందులో మూడు గ్రావెల్ రోడ్లు.